అగస్త్య మహాముని మహా ఋషి. అటువంటి అగస్త్య మహాముని అవతారం అనేక సందర్భాల్లో అనేక యుగాల్లో జరుగుతూ ఉంటుంది. నండూరి శ్రీనివాస్ గారు టోపీ అమ్మని అవధూతగా గుర్తించి అరుణాచలంలో వారు చాలా ప్రచారం చేశారు. భక్తులందరూ కూడా వెళ్ళి ఆమెను దర్శించుకున్నారు. అదేవిధంగా కలియుగంలో సప్త చిరంజీవుల గురించి చూసాం మనం. అలాగే ఆంజనేయ స్వామి వారి కదలీవనంలో హిమాలయ పర్వతాల్లో ఉంటారని చూసాం. అలాగే దత్తావతారాలను చూసాం మనం. కాశీనాయన గారు, నాంపల్లి బాబా గారు, తాజుద్దీన్ బాబా గారు అవతారాలు చూసాం. అలాగే ఇప్పుడు కూడా ప్రజెంట్ మనకి ఎన్నో జిల్లాలలో మనం ఈ యొక్క దత్తావతారమూర్తులను మనం చూస్తున్నాం. అలాగే అగస్త్య మహాముని సాక్షాత్తు మహావతార్ బాబాజీ గారికి ఆయన క్రియాయోగాన్ని బోధించారని విన్నాం. మళ్ళీ ఆ అగస్త్య మహాముని కలియుగంలో ఈ 2025 సంవత్సరంలో రావులపాలెం గ్రామంలో దిలీప్ శర్మ గారిగా అవతరించారు. వారు చిన్న వయసు నుంచే మరి మీడియా రంగంలో ఉంటూ ప్రజలందరినీ కూడా ధార్మికంగా ముందుకు తీసుకెళ్తూ తనదైన శైలిలో వారు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా సాక్షాత్తు జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు మరి మనందరికీ తెలుసు, గాణగాపురంలో నిత్య నివాసిగా ఉన్నారు. వారు కలియుగంలో BHELలో గురునాథ శర్మ గారిగా కటిక బ్రహ్మచారి అవతారంలో ఇప్పటికి కూడా ఇంకా పెళ్లి చేసుకోలేదు ఆయన. ఆ అవతారమూర్తి దత్తావతారమూర్తిగా వెలిశారు. ఇలా ఎంతో మంది మహానుభావులు ఉంటారు. అటువంటి గురుమూర్తుల పాదాలకు నమస్కారం చేస్తూ మనం ఇప్పుడు శుక్రమూఢము నడుస్తుంది. ఈ శుక్రుడు మంచిగా ఉంటే ఏమిటి, అస్తంగత్వం పొందితే ఏమిటి, మూఢాల్లో శుక్రుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చేటటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. మనకి 11 డిసెంబర్ 2025 సంవత్సరం నుంచి ఇంకా నవంబర్ అని కొంతమంది చెప్తున్నారు. మొత్తం మీద రవి 14వ తేదీ తర్వాత ప్రతి నెల మారతాడని మనకు తెలుసు. 2025 సంవత్సరం ఇప్పుడు ప్రస్తుతం 14 తర్వాత మకర సంక్రాంతికి 14 జనవరికి మనకి 2026 సంవత్సరంలో మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 14 డిసెంబర్కి ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. అంటే ప్రస్తుతం మనకి రవి ఎక్కడున్నాడంటే మనకి వృశ్చిక రాశిలో ఉన్నాడు. కుజ, బుధ, శుక్రులు ముగ్గురు కూడా మనకి వృశ్చిక రాశిలో ఉన్నారు. దానివల్ల మనకి ఏం జరిగిందండి అంటే మనకి అస్తంగత్వ దోషం పట్టింది శుక్రుడికి. అస్తంగత్వ దోషం శుక్ర మూఢమి అంటాం. రవి శుక్రుడితో కలిస్తే మూఢమి, శుక్ర మూఢమి. శుక్రుడు మూఢములోకి వెళ్తే మనకు ఇవ్వాల్సినటువంటి భౌతిక సుఖాలన్నీ కూడా మనం కోల్పోతాం. ముఖ్యంగా స్త్రీలందరూ కూడా మూడీగా తయారవడం, భర్తలతో మాట్లాడకపోవడం, భర్తల్ని వేధించడం, అత్తగారు, తల్లి, స్త్రీలంటే అందరూ ఇంకా ఎవరో ఒకళ్ళ పరంగా మొత్తం 12 రాసుల వారిని కూడా ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది. అందువల్లనే మనం ఏం చేస్తామంటే వివాహాలు, శుభముహూర్తాలు ఇవన్నీ కూడా మనం మానేస్తాం. పిల్లల సంతానాన్ని కూడా మనం గర్భాధాన ముహూర్తాలు, శోభనాలు ఇవి చెయ్యం. కనీసం ఎంత స్ట్రిక్ట్ అంటే మరి కనీసం పెళ్లి చూపులకు కూడా వెళ్ళాం. ఆ విధంగా గోదావరి జిల్లాల్లో మాకు చాలా పట్టింపు ఉంటుందన్నమాట. మోడాల్లో అస్సలు మాట్లాడకూడదు. మరి అటువంటి శుక్రుడు మనకు కనుక మంచిగా ఉంటే సంపదలను ఇస్తాడు, పెళ్లి కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాడు, సంతానాన్ని ఇస్తాడు. మరి అలాగే చక్కగా ఆయన వాహన యోగాలను ఇస్తాడు, ఏసీ రూములను ఇస్తాడు, ఇల్లులను ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. శుక్రుడే బలం తగ్గిపోతే ఇంక మనకేం ఉంటుందండి ఇప్పుడు? కాబట్టి మళ్ళీ ఆ శుక్రమూఢం ఎప్పుడు దాకా పోతుంది? 2 అంటే ఫిబ్రవరి 1వ తేదీ 2026 సంవత్సరం వరకు కూడా శుక్రమూఢం ఉంది మనకి. కాబట్టి ఆల్ శుభముహూర్తాలు బంద్. లాస్ట్కి అన్నప్రాసన కూడా చేయరు, గుండులు గీయించుకోరు, గడ్డాలు కూడా గీయించుకోరు, ఏదైనా దేవాలయాలకు వెళ్తే తలనీలాలు కూడా ఇవ్వరు. అంత స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు గోదావరి జిల్లాలో. మా గురువుగారు అయినటువంటి రావులపాలెంలో ఉన్నటువంటి దిలీప్ సి శర్మ గారు, మరి వారు కటిక నిష్ఠా పరులు. అలాగే వైవిఎస్ గిర్రావు గారు గుంటూరు జిల్లా, ఆయన కూడా రోజుకు 2 పూట్ల ఉపాసన చేస్తాడు. ఎవరున్నా సరే, సీఎంలున్నా, మినిస్టర్లున్నా, లేకపోతే ఎమ్మెల్యేలున్నా సాయంత్రం అయ్యేసరికి 6 అయ్యేసరికి సంధ్యావందనం, పొద్దున సంధ్యావందనం చేస్తారు. సీనియర్ అసిస్టెంట్గా గవర్నమెంట్లో గుంటూరులో సెక్రటేరియట్లో ఉద్యోగం చేస్తున్నారు. ఇలాంటి నిష్ఠాపరులు ఉండడం వల్ల ఇంకా కలియుగంలో మనకి కాస్త ధర్మం నిలబడుతుంది అని మనం చెప్పాలి. ఆ విధంగా శుక్రుడు మనకి ఈ సంపదలను ఇచ్చేటప్పుడు 12 రాశుల వారికి విచిత్రంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. తర్వాత 2026 సంవత్సరంలో ఫిబ్రవరి 1వ తేదీ దాటిన తర్వాత మరి శుభముహూర్తాలు ఇస్తారు. దీని అంతటికీ కూడా కారణం ఏమిటి? మరి ఇప్పుడు కూడా ఈ శుక్రమూఢములో మనం సమంత గారు అందాల నటి, తెలుగు యువకుల హృదయాల్లో మరి కలల రాణి, అటువంటి సమంత, హీరోయిన్ సమంత ఈ శుక్రమూఢంలోనే పెళ్లి చేసుకుంది డిసెంబర్ 1వ తేదీన. మరి ఆమెకు తెలీదా? ఆమె దగ్గర పండితులు లేరా? అలాగే బాలకృష్ణ గారు అఖండ సినిమాని రిలీజ్ చేసుకున్నారు. ఎప్పుడు మనం అది అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది. ఎందువల్లంటే సాక్షాత్తు పరమేశ్వరుడు, బాలకృష్ణ గారు పరమేశ్వరుడు అవతారం, అఘోరిగా యాక్టింగ్ చేయడం కోసమే శివుడు అవతారం వేసుకుని వచ్చినంత ఇదిగా ఆయన యాక్టింగ్ చేశారు. అలాగే శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు, తిరుమల వెంకటేశ్వరుడు బీబీ నాంచారమ్మను పెళ్లి చేసుకున్నాడని మనం విన్నాం. వృషభ రాశి, ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా స్త్రీల వలన కాస్త ప్రమాదం అనేటటువంటిది ఉంది. మరి వీళ్ళందరూ కూడా మనం జాగ్రత్తగా కనుక చేసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఆదాయాలు బాగా పెరుగుతాయి, సంపాదన పెరుగుతుందండి, మీకు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. క్రిస్టల్ క్లియర్గా ఉంది. అర్ధాష్టమ కేతు ఉన్నాడు, ఆ కేతు జపం చేసుకోండి. ఆ కేతు వల్ల డిప్రెషన్కి వెళ్ళిపోతారు. ఎప్పుడు ఏడుపులు, పెడబొబ్బులు, నెగిటివ్లు, అవతలాల మీద చాడీలు చెప్పే పండితులు కూడా ఉంటారు. ఎప్పుడు చూసినా అపశకునాలే పలుకుతారనమాట. అటువంటి వాళ్ళని నమ్మకండి. అటువంటి వాళ్ళ డిప్రెషన్ వల్ల మీకు అందరికీ కూడా వాళ్ళు ఎవరైనా దేవుళ్ళే అండి. అలాగే మీకు సలహాలు ఇచ్చే మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు. నెగిటివ్ చెప్పేట ప్రతి ఒక్కరికి గెంటేసేయండి అంతే. ఇలా కనుక చేయకపోతే మాత్రం కేతు పట్టేసుకుంటాడు మీకు, అర్ధాష్టమ కేతు, డిప్రెషన్కి వెళ్ళిపోతారు. అండ్ జీవితం అంతా కూడా నిస్సారంగా ఉంటుందన్నమాట. అలాగే మన కష్టాలు పోయినాయి కదా అని పేదవాళ్ళని మర్చిపోకండి. పేదవాళ్ళకి, అనాథ పిల్లలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి సేవ చేసుకోవాలి. రైతుల పరిస్థితి బాగుంటుందండి వృషభ రాశి వారికి. అలాగే ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు వాళ్ళు చాలా కోటీశ్వరులు అయిపోతారు. ఇనుప ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. మనిషి జీవితం శాశ్వతం కాదండి. చాలా చదువు, మృత్యువు ఎప్పుడు వస్తుందో తెలియదు. హార్ట్ అటాక్ మనకి ఒక నిమిషంలో రావచ్చు. నమ్మకండి, అసలు మృత్యువుని నమ్మొద్దు. జగద్గురు అయిన దత్తాత్రేయ స్వామి వారిని నమ్మండి, ఆయుర్దాయాన్ని పెంచుతూ ఉంటాడు. కాబట్టి ఈ చేపల రొయ్యల చెరువులు చేసేటటువంటి వాళ్ళు వాళ్ళ లాభాల్లోకి వెళ్తారు. ఆర్మీ వాళ్ళండి పాపం చలిలో కూడా దూరంగా ఉంటూ గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తాయి, మందుబాటుల్లో అన్ని తక్కువగా రేటుకి ఇస్తాయి. కానీ పాపం భార్య పిల్లల్ని కుటుంబాలను వదులుకొని చేసుకుంటున్నారు వాళ్ళు. అటువంటి వాళ్ళకి లాంగ్ లీవులు దొరుకుతాయి. అలాగే వృషభ రాశి వారికి ఆరోగ్యం ఉంది కదా, యవ్వనం ఉంది కదా అని మిడిసి పడిపోతూ కనుక తిరిగితే యవ్వనం పోతుందండి, వార్ధక్యం వచ్చేస్తుంది, మృత్యువు తరుముకుంటూ వస్తుంది. ఆలోచించండి కొంచెం. కాబట్టి విద్యార్థులు కూడా బాగా చదువుకోండి. మీ చదువు మీ పిల్లల్ని పెంచడానికి, మీరు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి, కట్నాలు తెచ్చుకోవడానికి, ప్రెస్టేజీల కోసం, కుటుంబ గౌరవాన్ని చదవకండి. కేవలం పేద విద్యార్థులకి, పేద వాళ్ళకి సేవ చేయడం కోసం చదవండి. ప్రతి ఆఫీసరు కూడా మనకి అశాశ్వతమైన ఈ జన్మలో మనకి శాశ్వతంగా కీర్తి ఉండిపోద్ది, మీకు పుణ్యం ఉండిపోద్ది. మీకు పేదవాళ్ళకి చేసి పడేసేయండి అంతే.
వాళ్ళు సీఎంల పోస్టులో ఉన్న వాళ్ళు, పిఎంల పోస్టులో ఉన్న వాళ్ళు, అండ్ కలెక్టర్ పోస్టులో ఉన్న వాళ్ళు పేదవాళ్ళకి, వికలాంగులకి, అనాథలకి చేసి పడేస్తా ఉండండి. అంతేగాని సాధువులు వచ్చారు వీళ్ళకి డొనేషన్ ఇవ్వాలి అని మనం డబ్బులు పోతాయని అస్సలు ఆలోచించొద్దు. మీ మంచి కోరి చెప్తున్నాను నేను. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళందరూ కూడా విద్యార్థులు డిస్ట్రాక్షన్స్ గురవద్దు. ప్రేమలు ఇవన్నీ నాన్ సెన్స్, ఇవన్నీ భ్రమలు, ఇవన్నీ కూడా. కాబట్టి జాగ్రత్తగా అధర్మ మార్గం వైపు వెళ్ళొద్దు. శ్రీకృష్ణ పరమాత్మ పార్టీలో ఉండండి, విజయం సాధిస్తారు. ఆనందమూర్తే కృష్ణ పరమాత్మగా ప్రభాత్ రంజన్ సర్కార్ వచ్చాడు. మీరు తెలుసుకోవట్లేదు, నేను కూడా చిన్నప్పుడు తెలుసుకోలే. ఆయన దగ్గర నేను పెరిగినా కూడా ఆయన 91లో పాస్ అయిపోయిన తర్వాత ఫిజికల్ బాడీ, ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు. సుశీల్ గోయంకా కాల్స్ ఆయన కలవండి. ఫుడ్ ఫ్యాట్స్ ఫర్టిలైజర్స్ డైరెక్టర్ ఆయన, ఓనర్, అపర కోటీశ్వరుని కుబేర్ బంజావో అని గురువు గారు ఇచ్చారు. మీరు కూడా అలా అవ్వండి. ఆయన అయ్యాడు, కలవండి, అందరికీ కలుస్తాడు ఆయన. కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా జాగ్రత్తగా ఈ వృషభ రాశి వారు పరిహారాలు కొన్ని చేసుకోండి. కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, శుక్ర జపం, శుక్ర మూడమండి బాబు. ఇది శుక్ర మూడాల్లో అస్సలు మీకు శుభ ఫలితాలు రానివ్వకుండా చేస్తాయి. కొంచెం భౌతిక సుఖాల్లో వాల్లాడుతూ ఉన్నా సరే మీకు డిప్రెషన్ తీసుకొస్తుంది. కాబట్టి శుక్ర జపం చేయండి, శుక్ర స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్ని ఏం చేయాలా, మీకు తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శుక్రవారం నాడు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క అమ్మవారిని సాధన చేసుకోండి. తర్వాత చక్కగా ఇదిగో కపాలమాల, ఇది ఇవన్నీ కూడా కపాలమాలలు అన్ని చందన మాలలు ఇవన్నీ కూడా ఉంటాయి. జాగ్రత్తగా ఏ మాలలో వేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు జపం చేసుకోండి. గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారి గురుచరిత్ర చదవండి, విజువలైజేషన్ రావాలి. వాటిలన్నిటి కోసం చేయండి. కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ యొక్క ఫలితాలు మాకు వర్తించలేదని మీరు బాధపడకూడదు. ఛాన్స్ ఇస్తాడు దత్తాత్రేయుడు. వేదాలే వర్ణించలేకపోయినాయి దత్తాత్రేయుడిని, అది ఆయన మహిమ. వెళ్ళామండి, గాణగాపురం వెళ్ళామండి, దర్శనం చేసుకున్నామండి, అంత ఈజీ అనుకుంటున్నారంటే కార్తవీర్యార్జునుడు కుమ్మేశాడు, కాలు చేతులు తల తన్నేసి తీసేశాడు. అప్పుడు ఇచ్చాడు అన్ని టెస్టులు పాస్ అయిన తర్వాత ఇంద్రుడిని ఉచ్చపోయించేశాడు దత్తాత్రేయుడు. కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి, మంచిగా అభివృద్ధి చెందుతారు. ఈ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి, వినాయకుడిని ఆరాధించండి. రూపాయి ఖర్చు అవ్వలేకుండా మీకు మీడియా మేము చెప్తున్నాము రెమెడీస్. శుభమస్తు, శ్రీరస్తు.